హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరు? నేనైతే బాగున్నానండి. ఈరోజు వచ్చేసి అయితే ఈవినింగ్ టైంలో డాడీ ఏం తింటావు బేటా, ఎప్పుడు ఫిష్ అంటావు కదా, సో ఈసారి ఫిష్ తెమ్మంటావా అని అన్నాడు. సండే వచ్చేసి చికెన్ తీసుకొచ్చినారనమాట. నాకు చిన్న చేపలు తినాలనిపిస్తుంది అని అంటే ఆ రోజు దొరకలేవని చెప్పేసి చికెన్ తెచ్చినారు. సో ఈరోజు ఈవినింగ్ ఈవినింగ్ అయితే మళ్ళీ వెళ్ళిరు కానీ దొరకలేదంట. సో అట్లా అని చెప్పేసి పెద్ద ఫిష్ అయితే తీసుకొని వచ్చినారు. సో దాన్ని అయితే కట్టెల పొయ్యి పైన ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటాయి కదా. యాక్చువల్గా నాకు పులుసు, చేపల పులుసు అంటే ఎక్కువ నచ్చదు. సో అందుకోసం అని చెప్పేసి నేను ఫ్రైయే ఎక్కువ తింటాను. అందుకోసమని ఇగోండి ఇక్కడ బయట అయితే కట్టెల పొయ్యి పెట్టేసింది మమ్మీ. సో దాంట్లోనైతే నేను చుట్టూ మొత్తం మాడిపోయిందనమాట మంట ఎక్కువ పెట్టుకునేసరికి. ఇగోండి, ఎంతన్నా బిడ్డల మీద ప్రేమ కన్న తల్లి కన్న తల్లిదండ్రులకు ఎక్కువ ఉంటుంది కదా.
తొక్క పెట్టరాదు మరి.
సో అట్లా అని చెప్పేసి డాడీ చెప్పంగానే తీసుకొని వచ్చేసినారనమాట. సో వాటిని అయితే నేను ఇగోండి మొత్తం అయితే మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నా, అన్నీ కలిపేసి. ఆ తర్వాతనైతే ఇగోండి ఫ్రై చేస్తున్నా. మంట ఎక్కువ పెట్టి ఇది చేసేసరికి నేను గిన్నె మొత్తం మాడగొట్టేసిన అనమాట. హా, ఆల్రెడీ ఒక వాయి తీసేసాను. ఇదైతే మెల్లమెల్లగా మంట కొంచెం తక్కువ పెట్టుకొని ఫ్రై చేస్తున్నా. కట్టెల పొయ్యి మీద ఏది చేసినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మా మమ్మీ అప్పట్లో నాన్ వెజ్ అయితే ఎక్కువ కట్టెల పొయ్యి పైన చేసేదన్నమాట. సో ఇప్పుడిప్పుడు కొంచెం తగ్గించేసింది హెల్త్ సపోర్ట్ చేయక. ఇగోండి, ఓ ఇగోండి ఇక్కడైతే నేను కొన్ని ఫ్రై చేసేది అయితే పెట్టేశాను సైడ్కి. ఇక్కడైతే నేను ఇంకో వాయి వేసేసాను అనమాట. లోపల అమ్మ కూడా ఏంటి చేపల పులుసు చేస్తుంది. సో చూసేద్దాం రండి. ఇగోండి అమ్మ అయితే లోపల చేపల పులుసు చేస్తుంది అన్నా కదా. సో ఇక ఏ మమ్మీ
ఇదిగో నాని.
ఎక్కడ పులుసు ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది అంటావు కానీ ఎక్కువ ఏం కాలే, మంచిగానే ఉంది, కొంచెం చిక్కగా ఉంది.
గదే పో. నీళ్ళు పోతాయి.
ఇంకేంది.
అదే నీళ్ళు పోతా కొంచెం.
అండ్ చపాతీలు కూడా చేసేసింది అనమాట. కొంచెం చేత కాకపోయినా కానీ మమ్మీ చేస్తుంది. క్లాత్లో కట్టి పెట్టేస్తుంది మమ్మీ, గట్టి పడకుండా. జొన్న రొట్టెలు అయితే కొంచెం గట్టిగా చేసి పెట్టేసింది అనమాట. సో పిండి అయిపోయింది, అందుకోసమని నాలుగే రొట్టెలు అవుతున్నాయి, మనిషికి ఒక్కొక్కటి అయితే వచ్చేలాగా. అలాగే డాడీ చేపలు వస్తుంటే తీసుకొని వస్తుంటే మార్కెట్లో మధ్యలో ఒక ముసలమ్మ జీడి పండ్లు అమ్ముతుందంట. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఈ జీళ్ళు చాలా తినేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే చాలా తక్కువ దొరుకుతున్నాయి మనకి. సో ఇగోండి మమ్మీ అయితే దాన్ని ఇగో సీసా దాంట్లో పెట్టి సీసా ఏంటి దాంట్లోనైతే పెట్టేసి పెట్టేసింది స్టోర్ చేయడానికి. వీటిని ఉడకబెట్టి వేపుతారో ఏమో చేస్తారంట. సో జీళ్ళని మీకు తినేటప్పుడు చూపిస్తాను. అక్క దాచుకొని తింటున్నాను నేను చూసిన, డాడీ తెచ్చిండు, నేనే నీకు చెప్దాం అనుకున్నా. అరే సరే తినేసేయ్.
ఇగో
ఖుషి ఎగ్ ఫిష్ నీకు ఇష్టం కదా, చల్ల చల్ల నాడు కూర్చోపో నడు పా. అగో అమ్మమ్మ తీసుకొస్తుంది పద. ఆగు తిను తిను. ఎట్లా చేతికి ఏంది అది అంత ఏమంటించుకొచ్చుకున్నావు? కోన్ పెట్టుకున్నావా? ఊగా పెట్టుకుంటారా కోను? తిను ఫిష్ తినిగా. ఇదా సరే తిని. ఎట్లుంది టేస్ట్? ఎట్లుంది?
ఖుషి టేస్ట్ బాగుందా?
ఆగు
సూపర్.
సూపర్ ఉంది.
సూపర్ వా. ఎట్లుంది టేస్ట్? ఎట్లుంది చూడు,
ఎట్లుంది?
ఎట్లుంది టేస్ట్?
ఎట్లుంది టేస్ట్? ఎట్లుంది?
ఎట్లా ఉంది?
బాగుంది, గట్టిగా ఉంది.
ఆ?
పడుకొని తింటరా, కూర్చొని తింటారు కానీ ఇది తినవు అని అంటే సూపర్ సూపర్ అని అంటున్నావు ఖుషి.
అమ్మో దయ్యం ఉంది అక్కడ, దయ్యం వస్తుంది, దయ్యం వస్తుంది.
ఏ ఆమె పెట్టుకో, ఆమె పెట్టుకో, ఆమె పెట్టుకో. బుమ్ సరే ఆమె పెట్టుకో. చలో తినేసే గుడ్ గర్ల్ కదా. ఇదిగోండి ఇక్కడైతే డాడీ అయితే తినేస్తున్నారనమాట. సో స్లీపింగ్ టైం దగ్గర వస్తుంది, తొందరనే పడుకుంటారు డాడీ ఇంట్లో. So fish fry and fish పులుసు రెండు కాంబినేషన్లో పెట్టుకొని అయితే తినేస్తున్నారు. ఎట్లా వచ్చింది డాడీ టేస్ట్? మమ్మీ చేసింది ఎట్లుంది చేపల పులుసు?
బాగానే ఉంది.
ఇగో ఫస్ట్ పొద్దుగల అది చేసిన నాని అట్లు ఏమంటారు అట్లు డబల్ రొట్టి దోశ చేస్తే ఇక రెండు
మమ్మీ నీకు దోశ దోశ యాక్చువల్గా మమ్మీకి దోశ కొంచెం నీరలాగా చేసి వేయడం వచ్చు అనమాట.
ఇది డబల్ రొట్టి లేక ఇట్లా తీపరాదు నాకు. ఇట్లా మంచి ఇటు అన్నం వేసుకొత్తా.
సో నే చెల్లె ఉన్న నేనేం చేస్తాం, నార్మల్గా మనం గరిటెతో పోసి తిప్పుతాం కదా. సో అట్లా మమ్మీకి చేయరాలేదంట, నేను లేట్గా లేచిన, చెల్లె ఆల్రెడీ. ఇవ్వండి ఇక్కడైతే అమ్మ తినేస్తుంది అనమాట. ఇదిగోండి మమ్మీ టేస్ట్ ఎట్లుంది ఫిష్ ఫ్రై?
నాని మంచిగా ఉన్నది నాని, అప్పుడు నువ్వు చేసినావు కదా, మంచిగానే ఉంది.
మంచిగా ఉంది. ఇదిగోండి నేను కూడా వేసేసుకున్నా ప్లేట్లో బాయిల్ ఎగ్ ఫిష్ పులుసు యాడ్ చేసి సైడ్కి ఉందన్నమాట, ఇంకా వేసుకోలేదు. ఇదిగోండి నేనైతే తినేస్తున్నాను అనమాట. ఇక్కడ గొంతు పట్టేసుకున్నట్టు అయింది, సో అందుకోసమనే వాయిస్ రావట్లేదు గట్టిగా. ఫిష్ ఫ్రై బాగుంది. మమ్మ ఇంకొంచెం ఎక్కువ కారం వేద్దామన్నాం, కారం ఉప్పు మంచిగా సరిపోలే.
మంచిగా కానీ కొంచెం వేసేది ఉండు.
ఇంట్లోనా మొత్తం ఫిష్లకు పట్టేసింది మంచిగా చూడు, రెడ్ మంచిగా ఉంది.